పూనమ్ పాండే చీట్ చేసిందా? జనాన్ని ఎడ్యుకేట్ చేసిందా? పబ్లిసిటీ కోసం స్టంట్ చేసిందా? పబ్లిక్ లో అవేర్నెస్ ని క్రియేట్ చేసిందా? పూనంను వంకరగా చూద్దామా? ఆమె చేసిన పనిని అభినందిద్దామా? పూనం చేసింది తప్పా ఒప్పా? అయ్య బాబోయ్, పూనమ్ పాండే బతికే ఉందా? చచ్చిపోయిందని వచ్చిన వార్తలని అబద్ధాలా? ఈ పూనం ఇంతే. పూనమే కాదు, ఈ సినిమా వాళ్ళంతా ఇంతే. పబ్లిసిటీ కోసం ఎంతకైనా తెగిస్తారు. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడతారు. ప్రజల ఎమోషన్స్తో ఆడుకుంటారు. నేను బతికే ఉన్నాను అని పూనమ్ పాండే చెప్పిన మరుక్షణమే జనం మాట్లాడుకుంటున్న మాటలివి. మరి పూనమ్ పాండే ఎందుకు ఇలా చేసింది? ఎవరి కోసం చేసింది? ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే పూనమ్ పాండే ఒక adult content creator, A certificate సీన్లు చేసే క్యారెక్టర్. స్క్రీన్ పైనే కాదు, రియల్ లైఫ్లోనూ ఆమె చేసే ఛాలెంజెస్ అలాగే ఉంటాయి. అందుకే పూనమ్ పాండే చనిపోయిందని తెలిసిన తర్వాత కూడా చాలా మంది ఆమె బోల్డ్ క్యారెక్టర్ గురించే ఎక్కువగా మాట్లాడుకున్నారు. తన చావు వార్తతో దేశం దృష్టిని సర్వైకల్ క్యాన్సర్ వైపు తిప్పింది పూనమ్ పాండే. మీడియా, మేధావులు, ఆఖరికి ప్రభుత్వాలు కూడా సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుకునేలా చేసింది. సర్వైకల్ క్యాన్సర్ మహిళలను ఎలా వెంటాడుతుందో సమాజం చర్చించేలా చేసింది. అవగాహన లేకపోవటం వల్ల, సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలియకపోవటం వల్ల ప్రతి ఏడాది అనేక మంది మహిళలు ప్రాణాలు విడుస్తున్నారు, ఎంతో మంది చనిపోతున్నారు. ఇలాంటి వారి మరణాలను ఆపాలంటే సర్వైకల్ క్యాన్సర్ గురించి అతి సామాన్యులకు కూడా తెలియాలి. అందుకు తాను ఏం చేయగలను అని ఆలోచించిన పూనం ఈ సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారు. పూనమ్ పాండే చనిపోయింది అనగానే మొత్తం దేశం ఆమె వైపు చూసింది. సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయిందని తెలియటంతో మొత్తం మీడియా ఆ సబ్జెక్టును తెర మీదకి తెచ్చింది. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నారు. సర్వైకల్ క్యాన్సర్ హ్యాష్ ట్యాగ్ ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇదంతా చేసింది పూనమ్ పాండే చావు వార్త మాత్రమే. అందుకే తను చనిపోయాననే ఒక ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేసింది పూనం. సర్వైకల్ క్యాన్సర్ తో దేశంలో ఏడాదికి 80,000 మంది చనిపోతున్నారు. క్యాన్సర్ రోగాలన్నింటిలో సర్వైకల్ క్యాన్సర్ తో చనిపోతున్న వారే ఎక్కువ మంది ఉన్నారు. 2022లో భారత్లో 1,23,907 మంది మహిళలు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడితే అందులో 77,348 మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రపంచవ్యాప్తంగా 2022లో 6,04,127 కేసులు నమోదైతే అందులో 21% మంది భారతీయ మహిళలే ఉన్నారు. తన మరణ వార్తతో సర్వైకల్ క్యాన్సర్ తీవ్రతను ప్రపంచానికి చాటింది పూనమ్ పాండే. సర్వైకల్ క్యాన్సర్ పట్ల అవగాహన లేని వాళ్ళని తట్టి లేపింది. అందుకే పూనం చేసింది ఫేక్ పబ్లిసిటీ కాదు, జనానికి అవసరమైన పబ్లిసిటీ. 9 నుంచి 18 సంవత్సరాల వయసున్న బాలికలకు టీకాలు వేసినప్పుడే సర్వైకల్ క్యాన్సర్ ప్రమాదం నుంచి తప్పించగలం. బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కూడా కేటాయించింది. సర్వైకల్ క్యాన్సర్ కు సంబంధించిన టీకాలను కేంద్రం ఇప్పుడు ఫ్రీగా ఇస్తోంది.
పూనమ్ పాండే చేసిన ప్రయత్నం ఈ పాయింట్ని పబ్లిక్లోకి బలంగా తీసుకెళ్ళింది. ఇప్పుడు చెప్పండి, పూనమ్ పాండే చేసింది యూజ్లెస్ పబ్లిసిటీనా, యూజ్ఫుల్ పబ్లిసిటీనా? కామెంట్స్ రూపంలో తెలియజేయండి.